హలో హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ నేను కేజీ చేపలు తీసుకున్నాను, స్కిన్ లెస్ అండి. ఉప్పుతో కడిగి బట్ట పైన ఆరబెట్టాను ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఆయిల్ వేడెక్కగానే కొన్ని ముక్కలు వేయించుకొని, వేయించేటప్పుడే కొంచెం సాల్ట్ వేయండి. అవి వేగుతుంటాయి పక్కన. పక్కన మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు వేయించుకొని మిక్సీ పట్టుకొని ఇవి పక్కకు ఉంచుకుందాము. ఈ కలర్ వచ్చేంత వరకు ముక్కలను వేయించుకోవాలండి. అంత ఇదిగో ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి అన్ని ముక్కలు. అవి వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో అల్లం, కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఎండుమిర్చి మూడు, తగినంత సాల్టు, ఇందాక వేయించుకున్నాం కదా ఆవాల పొడి, కొంచెం వెల్లిపాయలు దంచేయండి కచ్చాపచ్చాగా. గంతే అండి. ఆ ఆయిల్లో ఈ ముక్కలు వేసుకొని ఉంచుకోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.